తెలంగాణలో జరిగిన బీసీ బంద్ సక్సెస్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు చేపట్టిన బంద్లో అన్ని పార్టీల కార్యకర్తలు, నేతలు కూడా పాల్గొన్నారు. బీసీలకు రిజర్వేషన్స్ కావాలి అంటూ నినాదాలు చేశారు. అన్ని వర్గాలు కూడా బంద్కు మద్దతు తెలపడంతో విద్య, వాణిజ్య, వర్తక, రవాణా వ్యవస్థలన్నీ కూడా ఎక్కడికక్కడ స్తంభించాయి. కొన్ని చోట్ల పార్టీల కార్యకర్తల మధ్య గొడవలు జరిగినా మొత్తంగా బీసీ రిజర్వేషన్స్ కోసం చేపట్టిన బంద్ ఏదైతే ఉందో అది సంపూర్ణంగా సాగింది. బంద్ అనుకున్నట్టు జరిగింది సరే, కానీ ఈ బంద్ ఎవరికి వ్యతిరేకంగా చేపట్టారు అన్న దానిపైనే క్లారిటీ మిస్ అవుతుంది అన్న చర్చ జరుగుతోంది. తమకు రిజర్వేషన్స్ కావాలంటూ బీసీ సంఘాలు చేపట్టిన ఈ బంద్కి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ సహా అన్ని పార్టీలు కూడా మద్దతు తెలిపాయి. బంద్లో స్వయంగా పాల్గొన్నాయి కూడా. ఎప్పటిలాగే తమ ప్రత్యర్థులపై రాజకీయ విమర్శలు కూడా గుప్పించాయి. బంద్లో పాల్గొన్న అధికార కాంగ్రెస్ బీజేపీ టార్గెట్ గా విమర్శలు గుప్పించింది. కాంగ్రెస్ పార్టీకి పేరొస్తుందనే బీసీ బిల్లుని బీజేపీ అడ్డుకుంటోంది అని ఆరోపించారు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. దీనిపై మోదీ దగ్గర బీజేపీ నేతలు ఎందుకు మాట్లాడట్లేదు అని ప్రశ్నిస్తున్నారు.
ఈ బంద్కు అన్ని వర్గాల నుంచి మద్దతు లభిస్తూ ఉంది. కారణం ఇది న్యాయమైన కోరిక. వీళ్ళు ఇతర పార్టీలకు బంధులు పాల్గొంటా ఉన్నారు, సంతోషం, నేను స్వాగతిస్తాను. కానీ ఇదే చిత్తశుద్ధితో కేంద్రం వద్దకు పోదాము. ప్రజలకి తెలుసు ఇది కేంద్రం వద్ద పెండింగ్ ఉంది. కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే ఒకే ఒక్క రోజులో చట్టరూపం చాలుస్తుంది. ఏమన్నా ఒకే ఒక్క రోజు అక్కడ పెండింగ్ ఉంది కాబట్టి ఈ బంద్ సంపూర్ణంగా జరగడం వల్ల ప్రధానమంత్రి గారికి కనువిప్పు కలుగుతుంది.
మరోవైపు బీసీ రిజర్వేషన్స్ పై కాంగ్రెస్ కి చిత్తశుద్ధే లేదు అంటూ విమర్శిస్తోంది బీజేపీ. ఎస్సీ వర్గీకరణ, మహిళా రిజర్వేషన్స్ బీజేపీ ఘనత అని, బీసీల హక్కుల్ని కాపాడేది కూడా బీజేపీ ప్రభుత్వమే అన్నారు. తెలంగాణలో బీసీ మంత్రులకు కీలక శాఖలు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు ఆయన.
అధికారంలో లేనప్పుడు చెప్పిన రేవంత్ రెడ్డి గారు అధికారంకి వచ్చిన తర్వాత నేను చట్టసభలలో, కౌన్సిల్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, అన్ని పార్టీల ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ గారు ఎట్లా దాన్ని కప్పిపెడతారని చెప్పి మాట్లాడుతున్నారు. తప్పు. నువ్వు రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ నీ ప్రభుత్వం, నువ్వు రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ ప్రభుత్వం, రాజ్యాంగాన్ని లోబడి పరిపాలించాల్సిన నీ ప్రభుత్వం, నువ్వు రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తా ఉన్నావు కాబట్టి గవర్నర్ గారి బాధ్యత రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత కాబట్టి దాన్ని పక్కకు పెడతారు తప్ప నీకు ఆమోదించే ప్రసక్తి లేదు.
ఇక బీసీ రిజర్వేషన్స్ పేరుతో కాంగ్రెస్ ఒక పెద్ద డ్రామా ఆడుతోందంటూ విమర్శించింది బీఆర్ఎస్. చెల్లని జీవోలను, ఆర్డినెన్స్లను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందంటూ ఆరోపించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేస్తున్నాయంటూ మండిపడింది. బీసీలకు రాజ్యాంగ సవరణ ద్వారానే నలభై రెండు శాతం రిజర్వేషన్స్ వస్తాయని స్పష్టం చేసింది.
వాళ్ళలో ఉన్నటువంటి పేదరికం కంటే, అర్హుల కంటే నాలుగైదు రేట్లు ఎక్కువ రిజర్వేషన్లు కల్పించడంలో రెండు పార్టీలు కూడా గూడుపుటానిగా వ్యవహరించి వాళ్లకు చట్టబద్ధతను తీసుకొచ్చినటువంటి ఆ వ్యవస్థ ఇవాళ బీసీల విషయంలో చాలా చిన్న సమస్య. ఇవాళ మేము కోరేది రాజ్యాధికారంలో మా వాటాను అడుగుతా ఉన్నాం.
ఇక బీసీ బంద్ కు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత మద్దతు ప్రకటించారు. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు రాజీనామా చేస్తే బీసీ బిల్ పాస్ అయిపోతుంది అన్నారు. రాజీనామాలు చెయ్యకుంటే బీజేపీ ఎంపీల ఇళ్లు ముట్టడిస్తామన్నారు. త్యాగాలతోనే బీసీ రిజర్వేషన్ సాధించుకోవాలన్నారు.
ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ, దొంగ జీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, వీళ్ళు కూడా బంద్లో మేము పాల్గొంటా ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది. హంతకుడే నివాళులు అర్పించేటట్టుగా అనిపిస్తా ఉంది. బీసీ బిడ్డల్ని మీరు మభ్యపెట్టద్దు, మోసం చేయొద్దు. మీరు అనేక మార్లు మోసం చేసిన ఇప్పుడు కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాల్లో ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ఇష్యూ ముందొచ్చినా భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు.
ఇలా పార్టీలన్నీ బీసీ రిజర్వేషన్స్ కోసం చేపట్టిన బంద్లో పాల్గొన్నప్పటికీ షరా మామూలుగానే పరస్పరం రాజకీయ విమర్శలు చేసుకోవడం అంతటా కనిపించింది. దీంతో అసలు ఈ బంద్ ద్వారా చేపట్టిన ఈ పోరాటం ఎవరిపై అనే దానిపై అసలు స్పష్టతే లేకుండా పోయిందన్న వాదనలు వినిపిస్తున్నాయి. బీసీ సంఘాలు ఐక్యంగా బంద్ చేపట్టినప్పటికీ రాబోయే రోజుల్లో రాజకీయ పార్టీలన్నింటినీ ఒకే తాటిపైకి తీసుకొచ్చి రిజర్వేషన్ సాధించడం అంత తేలికైన విషయం మాత్రం కాదని బంద్లో పాల్గొన్న పార్టీల వాదనల బట్టి అర్థమవుతోంది.